రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత నెల రోజుల క్రితం గుండెపోటుతో చనిపోగా చిన్ననాటి స్నేహితులందరూ కలిసి ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని మృతుడి కుటుంబానికి అందజేశారు. తమతో చదువుకున్న భూమేష్ మృతి చెందగా 2002, 2003 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు భూమేష్ కుటుంబానికి స్నేహితుల దినోత్సవం సందర్భంగా స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ చేతుల మీదుగా ₹1,00,000 ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ పేపర్ మరియు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవం సందర్భంగా తమ స్నేహితుడు లేకపోవడం చాలా బాధాకరమని అన్నారు. అందరితో కలివిడిగా ఉంటూ పలకరించే భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ది నిరుపేద కుటుంబమని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, అలాగే దాతలు ముందుకొచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
రుద్రంగి మండల కేంద్రంలో మా చిన్ననాటి మిత్రుడైన దాసరి భూమేష్ గారు అకాల మరణంతో వారి కుటుంబం చాలా నిరుపేద కుటుంబమైన సందర్భంలో మేము మా బ్యాచ్ అంతా మిత్రుల సహకారంతో 2002, 2003 ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని మరియు ఫ్రెండ్స్ మిత్రుల ఆర్థిక సహాయంతో వారి కుటుంబానికి వారి పాప పేరు మీద ₹1,00,000 బాండ్ పోస్ట్ ఆఫీస్లో తీసి వారి కుటుంబానికి అందించడం జరిగింది. మరియు ఈరోజు మిత్రుల దినోత్సవం సందర్భంగా మా మిత్రుడు లేని కారణంగా చాలా బాధిస్తూ చింతిస్తూ వాళ్ళ కుటుంబానికి మా మిత్రులందరి సహకారంతో వారికి అందరి తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబానికి ఇంకా కూడా ఎప్పుడైనా ఆపద వచ్చినట్లయితే మేము సహకారం అందిస్తామని తెలుపుతున్నాం.
ఈరోజు 2002 బ్యాచ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి భూమేష్ ఆయన గుర్తుగా 1 lakh rupees fix చేసి ఇవ్వడం జరిగింది. అది మళ్ళీ ఫ్రెండ్షిప్ రోజు ఇవాళ వాళ్ళందరూ కలిసి ఇంత పెద్ద సాయం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా పోలీస్ తరఫున కూడా మేము కూడా ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తాం. ఇలాంటి అన్నీ ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇట్లా గ్రూప్ ఏర్పాటు చేసి అందరికి ఇట్లా చేస్తే మంచిది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెవరన్నా.